ఈ ముగ్గురిని ఇటు రమ్మనండి సార్.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజారంజక పాలన, ప్రజల సంక్షేమ ధ్యేయంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. దీన్ని సహించలేక మరి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రకరకాల దుష్ప్రచారాలు చేస్తూ ముందుకొస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మరి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ మంచి పరిపాలన అందించడం కోసం కృషి చేస్తున్నాం. గత 2 నెలల నుంచి కూడా మనం చూస్తే ఎన్నికల కోడ్ రావడం జరిగింది. కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే గ్యారంటీలు ఇచ్చినామో అవి ఇంకా కొన్ని అమలు కానటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉండడం. కాబట్టి గతంలో చూసిన మీరు అందరూ రుణమాఫీ అంటే కాంగ్రెస్, ఉచిత విద్యుత్ అంటే కాంగ్రెస్, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్, 108 అంటే కాంగ్రెస్, ఫీజు రియంబర్స్మెంట్ అంటే కాంగ్రెస్, భూముల పంపిణీ అంటే కాంగ్రెస్, ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మరి గ్యారంటీలను అమలు చేస్తూ ఉచిత బస్సు కానీ, మరి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, 500కే గ్యాస్ సిలిండరు, 5 లక్షల రూపాయలతో ఇల్లు, ఇవన్నీ కూడా చేస్తున్న మరి టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు అధికారం పోతుందని ఒకరు, సెంట్రల్లో అధికారం పోయిందన్నటువంటి ఒక అసహనంతో ప్రతిదీ కూడా బదనం చేస్తూ ఉన్నారు. ప్రజలారా ఆలోచించండి అని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ములుగు జిల్లా సాధన కోసం పండ వర్గాలు పోరాటం చేసి ఆ పోరాటంలో మరి మేమందరం కూడా భాగస్వాములు. పోరాట ఫలితంగానే చివరి జిల్లాగా ప్రకటించింది. అది గెజిట్లో లేకుండానే ప్రకటించినప్పటికీ ఈరోజు కొంతమంది కాంగ్రెస్ ఈ జిల్లాను తీసేస్తారని కాంగ్రెస్ ప్రభుత్వము ఈ జిల్లాను తీసేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఆ తప్పుడు ప్రచారాలు మానుకోండి. ఇలాంటి వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితోటి పనిచేస్తుంది. అదేవిధంగా మా cm revanth reddy గారు కూడా ఆనాడు వారు చెప్పారు, మల్లంపల్లి మండలం కానీ ములుగు జిల్లా కానీ ఈ ప్రభుత్వం ఇవ్వకున్నా మేము ఇచ్చి తీరుతామని. ములుగు జిల్లా పోరాటంలో కూడా మరి వారు వచ్చి ఈ యొక్క పోరాటానికి మద్దతు ఇచ్చిండు. మల్లంపల్లి మండల ప్రజల యొక్క ఆకాంక్షను కూడా అర్థం చేసుకున్నాడు. మనం వచ్చి రాగానే పరిపాలన మీద దృష్టి పెట్టి మరి కొన్ని ఏదైతే చాలా చోట్ల మల్లంపల్లి అనే కాదు కొన్ని జీవోలు మాత్రమే ఇచ్చింది గవర్నమెంట్, కానీ దాన్ని మరి పబ్లిక్ ఒపీనియన్ అని ఇంకా రకరకాల పనులు ఉన్నాయి కాబట్టి అవి చేసే కార్యక్రమంలో మరి గెజిట్ కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది మల్లంపల్లి మండలం కోసం. ఆ దానికోసం కూడా మేము అధికారులకు విన్నవించి ఉన్నాం. తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ డిమాండ్లన్నీ కూడా నాయి ఏదైతే మల్లంపల్లి మండలం కావాలని ప్రజల డిమాండ్కి అనుగుణంగా ఆ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే కాకముందు కూడా నేను 2009 నుంచి 14 వరకు పోరాటం చేసిన, 14 నుంచి 18 వరకు పోరాటం చేసిన. మరి 18 నుంచి ఇప్పుడు కూడా ఆ నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కావాలని మరి అందరికంటే ముందు వాయిస్ తీసుకొచ్చి అసెంబ్లీలో కానీ బయట కానీ మేమే, ఎందుకంటే 7-8 మండలాలకు అటు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసం. అది కూడా మల్లంపల్లి మండలం మరి ఏటూరునాగారం డివిజన్ కానీ ఇవన్నీ ఎలక్షన్లకు 2 రోజుల ముందు 4 రోజులే వచ్చి మరి కొంతమంది ఓట్ల రాజకీయం చేస్తారు. కానీ నిరంతరం మేము ప్రజలలో ఉండేటోళ్ళం, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం, ప్రజా సమస్యలు పరిష్కరించే స్థాయిలో ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క జిల్లా ప్రజల ఆశలు, ఆకాంక్షలు, మండల ప్రజల, మల్లంపల్లి మండల ప్రజల ఆకాంక్షలు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ ఏటూరు నాగారం ఏర్పడితే ఆ ప్రాంత కష్టాలన్నీ తీర్చే బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరుతామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.